చేసేవాళ్ళు కాదు, అస్తవాస ముందు ఆయుధం పట్టి యుద్ధం చేసేవాళ్ళు కాదు, వాళ్ళ తపస్సు యోగులు, వారు ఇద్దరికి రారు.
ఆ. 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 ఆ.
కానీ నీ కూతురు ఒక్కటే ఇద్దరికి పోవాలి.
ఆహా.
నీ కూతురు కానీ ఒక్కటే కానీ ఇద్దరికి పోతే వారు త్రిపుర కోట మీద రాక్షసులు.
ఏయ్. ఆ. ఆ.
నీ కూతురు నేను కత్తికు కండగ నేను తెగనారుస్తాను.
ఆ.
అవును కదా?
ఆ.
అవునయ్యా మహాత్మా, అదే నీ కాడ మాత్రము 3 లక్షల దళబలం ఉంది.
ఆ. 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 ఆ.
అదేనుగాక ముగ్గురు కుమారులు ఉన్నారు, ఏడుగురు ముదావలు ఉన్నారు, 3 లక్షల దళబలం ఉంది.
ఆ. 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 ఆ.
అందులో ఇందులో ఎందులో సందేహం లేదు.
ఆ.
ఏయ్, నీ కూతురు పాల ఉన్న యుద్ధము నీ పాల వేసుకొని నీవు కానీ నీ కూతురు బదులు కానీ యుద్ధానికి పోతే ఏమయ్యా, ఆ త్రిపుర కోట మీద రాక్షసులు ఎంగిలికి కూడా నీకు సరిపోరే, ఎంగిలి చేయడానికి కూడా నీకు సరిపోరు.
ఏయ్. ఆ. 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 ఆహా. ఆ. ఆ. ఆ.
నీ ముగ్గురు కుమారులు వాళ్ళు వీరాతి వీరులు, నీ ఏడుగురు ముందమనులు అదిగో ఆ పాండవులతో సరిసాటి వారు.
ఆ. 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 ఆ.
అయ్యా మహాత్మా, నీ 3 లక్షల ధనబలం తీసుకొని, నీ ముగ్గురు కుమారులు తీసుకొని, ఏడుగురు ముదములు తీసుకొని ఆ త్రిపుర కోట్ల మీదకి నీ కూతురు పాల ఉన్న యుద్ధము నీ పాల వేసుకొని నీవు యుద్ధానికి వెళ్ళిపోమని చెప్పాడు.
ఆ. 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 ఆ.
అప్పుడు దండిగిరి సంతోషపడుతున్నాడంట.
ఆ.
నిజమే కదరా, నా కాడ ముగ్గురు కుమారులు ఉన్నారు, వారు మహాపరాక్రమంతులు, ఏడుగురు ముదములు ఉన్నారు, వారు పంచ పాండవులతో సరిసాటి.
అవును. ఆ. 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 ఏయ్.
నాకు 3 లక్షల ధనబలం ఉంది, ఇంతవరకు నాకు అపజయమైన నేను ఎరగల.
ఆ. ఆ.
అట్లాంటిది నా కూతురు పాల ఉన్న యుద్ధము నా పాల వేసుకొని నేను కదిలిపోవాలని ఏమిరా ఆ త్రిపుర కోట మీద నేను ఇద్దరు కదిలిపోతున్నానంట.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆ. ఆ.
ఎట్లారా?
ఎట్లా?
సొలది సోమవారం బహుళ పంచం నాడు తన సైన్యాన్ని అందరు కూడా చేస్తున్నట.
ఆ. ఆ. ఆ.
ఏ సైన్యములారా, ఏ రేపు సొలది సోమవారం నాడు బహుళ పంచం నాడు అదిగో త్రిపురపుర కోట్ల మీద ఇద్దరికి పోవాలి.
ఆ. ఏయ్. ఆహా. ఆ. ఆ.
మహాత్మారా, ఆ త్రిపుర కోట్ల మీద సిద్ధానికి సిద్ధం కావాలంట.
ఆ. ఆ.
అందరూ కూడా యుద్ధానికి సిద్ధమైన.
ఆ.
ఏమిరా యుద్ధానికి సిద్ధమైతే ఆ దండగిరి రాజు ఏమిరా తన ముగ్గురు కుమారుల్ని 7 లక్షల ములాబలాన్ని, ఆ 3 లక్షల దళబలాన్ని మొత్తాన్ని కొడుసుకొని ఆ త్రిపుర కోట మీదకి ఇద్దరికి పోయాడు.
ఆ. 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 ఏయ్, ఏయ్. ఆ. ఆ. ఆహా. ఆ.
ఇద్దరికి పోయి ఏం చేస్తున్నాడు?
ఆ.
రే అంతటా ప్రతి గోకి నేను అంధకారమాయే చీకటలు గమ్మినాడు శిరుషముడలు ముట్టే.
ఆ. ఆ. ఆ.
ఆ దండగిరి రాజు నేను త్రిపుర కోట మీదకి వెళ్ళేసరికి అంత చీకటి అయిపోయింది.
ఆ. ఆ.
అంటే సాయంత్రం వెళ్ళిపోయింది.
ఆహా.
రే ఆ సాయంత్రం వేళ గుడాలు వేసి ఆ గుడాల కింద ముత్యాల బిందెలు వేసి ముత్యాల బిందెలు మొత్తం కూడా దేవుని తమకు వేసి వార పౌలు చూడాలంట.
ఆ. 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 ఏయ్. ఆహా. ఆ.
ఏమిరా ఈ రాత్రి వేళ వాళ్ళ నిద్రిస్తూ ఉంటారు.
ఆ. అవును.
ఎవరో త్రిపుర కోట మీద రాక్షసులు.
ఆ.
వారిని నిద్రపోయే వారిని ఎవరు కూడా యుద్ధం చేయకూడదు.
ఆ.
వారు లేచిన తర్వాత మగవారి తరంగానే యుద్ధం చేయాలి అనుకొని ఆ దండిగిరాజు ఆ గుడారంలో ఉండి పొదబల సూర్యుడు ఆ బలబల వచ్చే సూర్యోదయం నాడు ఏయ్ ఆ ఉదయాత్రి లేచి రణబేర్లు మోగిస్తున్నాడంట.
ఆ. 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 ఏయ్. ఆ. ఆ.
రే.
ఆ రణబేర్లు ఎప్పుడైతే మోగించి ఉన్నారు, మోగినటువంటి రణబేర్లకి ఆ త్రిపుర కోట మనమైన రాక్షసులు అదిరిపడి వాళ్ళు ఉలిక్కి పడేశారంట.
ఆహా. ఆ. ఏయ్. ఆ. ఆ. ఆ.
ఏంద్రా, నిన్నటి వరకు మనం దేవాని దేవతల మీద యుద్ధం చేశాం, వారినా మనం జయించాం.
ఆ. అవును. ఆ.
ఇప్పుడు ఎవరో గాని త్రిపురపుర కోటల మీదకి వచ్చి వారు ఎవరో రణబేరు మోగిస్తున్నారే, వాళ్ళు యుద్ధానికి వచ్చారా, లేక అడుక్కోవడానికి వచ్చారా, లేక దౌర్జన్యానికి వచ్చారా?
ఆ. ఆ. ఆహా. ఆ. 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 ఏయ్.
ఏయ్ ఓ కొల్లిమాకు ఒక రాక్షసులారా, అయ్యా మహాత్ములారా, పోయి వారు ఎవరో చూసి రమ్మన్నారు.
ఏయ్. ఆ. ఆ. ఆ.
వాళ్ళల్లో కొంత మేటైన రాక్షసులు ఆ త్రిపురపు కోట్ల మీదకి వచ్చి చూడగా ఎవరున్నారా?
ఆ. ఆహా. ఆ.
అడుగో దండిగిరి రాజు అన్నట.
ఆ.
ఆ దండిగిరి రాజు చూసి ఈ రాక్షసులు మళ్ళా తిరిగి ఆ కోటి మంది రాక్షసులు చెప్తున్నారంట, ఏమయ్యా వచ్చిన వాడు ఎవరో కాదయ్యా, ఎవరు తెలుసా?
ఆ. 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 ఏయ్. ఆ. ఆహా.
ఎవరు తెలుసా?
ఆ.
ఉత్తరాదిగిరులకు నేడెవరు అయిన రాజు, దక్షిణాదిగిరులకయ్యా ధాన్యమైన రాజు, ఉడిలేని జంజంబు వేసిన గనుడు, ఉడిలేని జంజంబు వేసిన గనుడు, ముద్రలేని బూది దాల్చిన గనుడు.
ఆ. ఆ. ఓ ఇది.
హాయ్ మహాత్మా, ఆ పసిడి భూగావతి పట్టణం ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ దండిగిరి రాజు ఇద్దరికి వచ్చాడు.
ఆ. ఆ. ఆ.
అప్పుడు రాక్షసులు అనుకున్నారంట, దండిగిరి రాజు ఇద్దరికి వచ్చాడా?
ఆ. ఆ.
ఏ నిన్నటి వరకు రాక్షసుల్ని వారి దేవాని దేవతల్ని కత్తికు కండక నెత్తురు కట్టి నెత్తురు ఎట్లా ఉన్నాం, వారి మీద జయం తెచ్చాము, ఈ మహాత్ముడు మరలా యుద్ధం వచ్చాడా అని ఎప్పుడైతే మాట్లాడుచుండగా దండగిరి రాజు రానే వచ్చాడు.
ఆ. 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 ఆహా. ఆ. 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 ఆ.
ఆ దండగిరి రాజు రానే వచ్చి ఆ త్రిపురపుర కోట్ల మీద రాక్షసుల మీద కలబడుతున్నాడంట.
ఆ. ఆ. ఆహా.
ఎట్లా?
ఎట్లా?
ఒక గురికాడికి గురికాడు, ఒక రాజుకు రాజు, ఒక బంటుకు బంటు, ఒక సర్దారికి సర్దారు, ఇద్దరు కూడా నేను సమైక్యులు పోట్లాడుతున్నాను.
ఆ. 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 ఆ.
ఏమిరా, సొలది సోమవారము ఆ బహుళ పంచమ నాడు అదిగో మహాత్ముడు ఇదే జయమైపోతున్నాడు.
ఆ. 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 ఆ.
ఎవరిది? అదిగో దండగిరి రాజు.
ఆ.
ఆ దండిగిరి రాజు నేను జయం సంపాదిస్తున్నాడు.
ఆ.
ఆ తదుపరి మాత్రము రే ఆ రాక్షసులను
ఆ. ఆ. ఆ.
మాత్రము ఈ దండగిరి రాజు తూర్పు నుండి పరమడికి, పరమడి నుండి ఉత్తరముకి, ఉత్తరం నుండి దక్షిణముకి తరిమి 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 పోట్లాడుతున్నారంట.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆ. ఆ.
అయితే ఆ తూర్పు నుండి పరమడికి నరికి ఆ పరమడి దిక్కుకు వెళ్ళి నుంచొని వెనుదిరిగి చూడగా రాక్షసులు ఎట్లున్నారా?
ఆ. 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 ఎట్లున్నారు?
వారి శరీరం నుంచి కుక్కప్పు అంత రక్తం ఈ భూమిపై పడితే కోటి వేల దానవులు పుట్టుకొస్తున్నారు.
ఆ. ఆ.
ఆవగింత రక్తం కానీ యవన పైన పడితే 6 లక్షల దళాబలం పుట్టుకొస్తున్నారంట.
ఆ. ఆ.
అప్పుడు దండిగిరి రాజు అనుకున్నాడంట, ఏమిరా, నేను నరుకుతూ ఉంటే వీళ్ళు పెరుగుతూ ఉన్నారు.
ఆహా. ఆ. అవును.
తూర్పు నుంచి పరమడికి నరికా, మరీ వెనుతిరిగి చూసా, అంతకంత రెట్టింపులేసి ఉన్నారు.
ఆహా. ఆ. ఆ.
పరమటి నుంచి ఉత్తరముకి నరికా, మళ్ళా వెనుతిరిగి చూసా, అంతకంత రెట్టింపులేసి ఉన్నారు.
ఏయ్. ఆ. ఆ.
ఉత్తరం నుండి దక్షిణం నరికా, ఆయన కానీ వాళ్ళు ఒకటికి రెండు ఒకటికి రెండుకు మెలేస్తున్నారు అని ఆయనను గాని వారిని ఎట్లా జయించాలని వారిపైన మరలా యుద్ధం చేస్తున్నారు.
ఆ.
అయితే మాఘ అమావాస్య మంగళవారం నాడు ఆ రాక్షసులు నేడు విజృంభిస్తున్నారంట. ఎట్లారా? ఆ రాక్షసుల అస్తవాస్తమ అస్తకంకణాల చేత ఆయుధములు పట్టి ఆ త్రిపుర కోట్ల మీద ఇద్దరికి వచ్చినటువంటి ఆ దండిగిరి సైన్యమును నేను అచ్చ కుతలము నేను చేస్తున్నానంట. ఎట్లా? వారు రారు, రారు, అయ్యా వాదించు వారు. అష్ట కంకణాల చేత నేను ఆయుధములు బట్టి అది వేళ తరస్థలము నేను దంతంబు చేసి ఆ తరస్థలములో ఉన్నటువంటి ఆ దేవాన దేవతలకు మాకు తెలిసినటువంటి ఆ తరస్థలంలో ఉన్నటువంటి ఆ దండగిరి రాజు సైన్యమునికి అత్తలాకుతలం చేస్తున్నాడు. ఎట్లారా?
ఎట్లా?
ముందు ముందుగా మాత్రము ఆ ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు నేను కడ తెరిచానంట. ఎవరు? రాక్షసులు.
అవును.
ఆ ముగ్గురు కుమారులు నేను కడ తెరచగా ఒక కంటి చూస్తున్నానంట. ఎవరు? దండగిరి రాజు. ఏమయ్యా?
తూగ.
ఆ?
తూగ అంతే తిరగ.